ప్రభు యేసుక్రీస్తు వారిని ప్రవక్తలు ప్రవచించారు, అపోస్తలులు వివరించారు, బాప్తిసం ఇచ్చి యోహాను గారు చూపించారు. ఇదిగో లోక పాపను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లని చూపించారు బాప్తిసం ఇచ్చి యోహాను గారు. గర్భం నుండే పనిచేయడం మొదలు పెడతారు. సో వర్తమానం వినగానే గర్భం నుండే పనిచేయడం మొదలు పెడతారు బాప్తిసం ఇచ్చి యోహాను గారు. మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్ఠ నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు బాప్తిసం ఇచ్చి యోహాను గారు గురించిన విషయాలు మనం తెలుసుకుందాం. బాప్తిసం ఇచ్చి యోహాను గారు అపోస్తలుడైన యోహాను గారు కాదు, ఆయన వేరు, ఈయన బాప్తిసం ఇచ్చి యోహాను గారు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది బాప్తిసం ఇచ్చి యోహాను గారి గురించి. మత్తయి సువార్తలో కానీ, మార్కు సువార్తలో కానీ, యోహాను సువార్తలో కానీ ఆయన యొక్క పుట్టుకను గురించి ఉండదు. అంటే ఆయన ఏ విధంగా జన్మించాడు అనేది ఉండదు. కానీ ఈ బాప్తిసం ఇచ్చి యోహాను గారి యొక్క పుట్టుకకు సంబంధించిన విషయం అనేది లూకా సువార్తలోనే ఉంటది. ఎందుకంటే ఈ లూకా సువార్త అనేది లూకా గారు రాస్తారు. ఎవరికి? ఘనత వహించిన థెయోఫిలా అనే ఒక వ్యక్తికి ఆరంభము నుండి కనులారా చూచి వాక్య సేవకులైన వారు మనకి ఏదైతే తెలిపారో, నేను ఏదైతే తెలుసుకున్నానో దాన్ని నీకు క్రమబద్ధంగా నేను నీకు తెలుపుటకు యుక్తమని ఎంచి రాస్తున్నాను అని స్పష్టంగా స్పష్టంగా రాస్తున్నాడు. ఎవరు? లూకా గారు. సో మొట్టమొదటిగా ఈ మత్తయి గారు కానివ్వండి, మార్కు గారు కానివ్వండి, లూకా గారు కానివ్వండి, యోహాను గారు కానివ్వండి, వీళ్ళు యేసు ప్రభు వారిని పరిచయం చేయడానికి ముందు బాప్తీసం ఇచ్చి యోహాను గారిని పరిచయం చేశారు. అదే యేసు ప్రభు వారిని పరిచయం చేయడానికన్నా ముందు బాప్తీసం ఇచ్చి యోహాను గారిని పరిచయం చేశారు. ఎందుకని బాప్తీసం ఇచ్చి యోహాను గారిని ముందుగా పరిచయం చేశారు యేసుక్రీస్తు వారి కన్నా ముందు అంటే, యెషయా గ్రంథం 40 అధ్యాయం 3వ వచనంలో, ఆలకించుడి, అరణ్యములో ఒకడు కేక వేయుచున్నాడు, ఎట్లనగా దేవుని మార్గము సరళం చేయుడి, ఆయన త్రోవలు సరళం చేయుడి అని. అప్పుడు యెహోవా ఆ మార్గాన్ని వస్తాడు. అంటే ఈ బాప్తీసం ఇచ్చి యోహాను గారి గురించి ప్రవచనం అనేది యెషయా గ్రంథంలోనూ ఉంది. యెషయా గ్రంథంలోను అదేవిధంగా మలాకీ గ్రంథం 4:6లో ఉంటది. ఈ బాప్తీసం ఇచ్చి యోహాను గారు ఏం చేస్తారు, ఈయన చేసిన తర్వాత ఈయన వెనకాల ఎవరు వస్తారు అనే దాని గురించి ఉంది. అందుకనే ఈ సువార్థికులు యేసు ప్రభు వారి కన్నా ముందు బాప్తీసం ఇచ్చి యోహాను గారిని పరిచయం చేశారు. ఇలా బాప్తీసం ఇచ్చి యోహాను గారి గురించి యెషయా గ్రంథంలోను మలాకీ గ్రంథంలోను చెప్పబడిన తర్వాత ఆయన జన్మించడానికి, అనగా పాత నిబంధన యొక్క ముగింపుకి క్రొత్త నిబంధన యొక్క ప్రారంభానికి దాదాపు 400 సంవత్సరాలు గడిచింది. ఈ 400 సంవత్సరాలు చిట్ట చివరిగా దేవుడు మలాకీతో మాట్లాడాడు. మలాకీ తర్వాత ఇంకా దేవుడు మాట్లాడలేదు, దేవుడు మౌనుడై ఉన్నాడు. ఈ సమయంలోనే, ఈ 400 సంవత్సరాల సమయంలోనే దేవుడిక సైలెంట్ అయిపోయాడు. అప్పుడు ఈ 400 సంవత్సరాల్లో మక్కాబీలు తిరుగుబాటు జరిగింది. ఈ 400 సంవత్సరాల్లోనే పారసీకులు తిరుగుబాటు జరిగింది. ఈ 400 సంవత్సరాల్లోనే గ్రీకు సామ్రాజ్యం వచ్చింది. ఈ 400 సంవత్సరాల్లోనే చివరిగా రోమా ప్రభుత్వం అధికారం వచ్చింది. ఇలా మూడు దాటుకొని వచ్చిన తర్వాత, ఇలా మూడు సామ్రాజ్యాల యొక్క రాజ్యాలు లేవడం, పడిపోవడం, దాని తర్వాత రోమా సామ్రాజ్యం అనేది అధికారంలో ఉంది. అప్పుడే ఈ మక్కాబీలు తిరుగుబాటు జరగటం వల్లనే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఇలాంటి వీళ్ళందరూ పుట్టుకొచ్చింది ఆ సమయంలో. ఈ మక్కాబీలు తిరుగుబాటు జరగడం వల్లే వాళ్ళందరూ పుట్టుకొచ్చింది. సో దీని గురించి తర్వాత మాట్లాడదాం. సో ఈ విధంగా దేవుడు సైలెంట్ అయిపోయారు. అప్పుడు వీళ్ళందరూ ఈ విధంగా తిరగబడి లేకడం, తిరగబడడం ఇలా జరుగుకుంటూ వచ్చింది. దాని తర్వాత చివరిగా రోమా ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పుడు జకర్యా అనే ఒక యాజకుడు, అబియా తరగతిలో ఉన్న జకర్యా అనే యాజకుడి దగ్గరికి, అంటే ఈయన ఒక లేవి గోత్రానికి సంబంధించిన వాడు, ఈయన భార్య ఎలిజబెత్, వీళ్ళిద్దరూ బహువృద్ధులై ఉన్నారు. వీళ్ళకి బిడ్డలు లేరు. జకర్యాకి ఎలిజబెత్ వీళ్ళిద్దరూ భార్య భర్తలు, వీళ్ళిద్దరికి బిడ్డలు లేరు. అప్పుడు జెకర్యా అహరోను సంతతి ప్రకారం దేవాలయంలో పనిచేయాల్సిన సమయం వచ్చింది. అంటే దేవాలయంలో పనిచేయాల్సిన సమయం వచ్చినప్పుడు ఆయన దేవాలయంలోకి వెళ్ళినప్పుడు అప్పుడు ప్రభుదూత ప్రత్యక్షమై ఈ విధంగా చెప్తుంది, నీ భార్య ఎలిజబెత్ ఒక కుమారుని కంటది, ఆయనకి యోహాను అని పేరు పెడతావు, ఆయనకి యోహాను అనే పేరు పెడతావు. ఒక్కసారిగా సైలెన్స్ బ్రేక్ అయిపోయింది. 400 సంవత్సరాలు దేవుడు మౌనుడై ఉన్నాడు. దేవుడు మాట్లాడలేదు, ప్రవక్త లేడు, దర్శనం లేదు, కల లేదు, ఏమీ లేదు. యాజకుడైన జెకర్యా ధూపం వేసే సమయంలో చరిత్రను మార్చిపోయే, భవిష్యత్తు యొక్క దిశను మార్చిపోయే సువర్తమానం పట్టుకొచ్చింది. ఆయన ఎవరి గురించి ఆ సువర్తమానం? బాప్తీసమిచ్చి యోహాను గారి గురించి. ఆయన పుట్టబోతున్నాడు. ఎందుకు పుట్టబోతున్నాడు? ఆయన పుట్టిన గర్భంతో పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడే, తల్లి గర్భము నుండే పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడే బాప్తీసమిచ్చి యోహాను గారు పుడతారు. ఆయన ద్రాక్షమునైనను మద్యమునైనను తాగక అనేకులను ప్రభు వైపు తిప్పును. ఇది బాప్తీసమిచ్చి యోహాను గారి యొక్క పుట్టుక ఉద్దేశం ఏంటి? అనేకులను ప్రభు వైపు తిప్పడం ఆయన యొక్క ఉద్దేశమే అది. అప్పుడు జెకర్యా ధూపం వేసి బయటకు వస్తాడు. అంటే ఈ మధ్యలో ఏం జరుగుతుంది అంటే వినడు జెకర్యా, అంటే అనుమానిస్తాడు. ఎందుకు అనుమానిస్తాడు? వీళ్ళిద్దరూ వృద్ధులై ఉన్నారు. వీళ్ళిద్దరూ ఎవరు? ఎలిజబెత్, జెకర్యా, వీళ్ళిద్దరూ వృద్ధులు. అప్పుడు ఈ వర్తమానం వెళ్ళి చెప్పిన తర్వాత వినరు, మరి మేమిద్దరం వృద్ధులైనాం కదా, ఇది మాకు ఎట్లా సాధ్యం అంటే, నేనేం పక్క వీధిలో నుంచి వచ్చి నీకు ఈ వర్తమానం చెప్పట్లేదు, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలు దేవదూతను, నా మాట నువ్వు వినలేదు కాబట్టి నేను ఏదైతే సంగతులు చెప్పానో అంటే ఆ ఎలిజబెత్ కుమారుని కానీ యోహాను అని పేరు పెట్టే వరకు నువ్వు మౌనంగానే ఉంటావు.
అని ఆయన చిన్న శాపం పెడతారు. ఎవరు? గబ్రియల్ దేవదూత. ఆ తర్వాత ఎలిజబెత్ అమ్మ గారు గర్భం ధరిస్తారు. ఎలిజబెత్ అమ్మ గారు గర్భం ధరిస్తారు. ఆ తర్వాత ఇప్పుడు ఇంకొక గర్భం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒక అద్భుతమైన గర్భం గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక మహా అద్భుతమైన గర్భం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎవరు? మన రక్షకుడు యేసుక్రీస్తు వారి యొక్క జననం గురించి. అప్పుడు ఇదే గబ్రియేలు దూత మరలా మరియం గారికి 6వ నెలలో, అంటే ఈ విషయం జరిగిన తర్వాత 6 నెలల తర్వాత వెళ్ళి, దయాప్రాప్తురాలా నీకు శుభము, దేవుని వలన నీవు కృప పొందితివి, పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఈ విధంగా రెండు గర్భాలు, రెండు పరిశుద్ధాత్మతో నిండుకొనిన గర్భాలే. ఈ విధంగా గబ్రియేలు దేవదూత మరియమ్మ గారికి ఈ శుభవచనం చెప్పిన తర్వాత ఈ మరియమ్మ గారు ఎలిజబెత్తమ్మ గారి దగ్గరికి వెళ్తారు. ఎలిజబెత్తమ్మ గారి దగ్గరికి వెళ్ళి ఆమెకు వందనం తెలియగానే గర్భంలో ఉన్న శిశు గంతులేస్తారు. ఎవరు? బాప్తీసం ఇచ్చి యోహాను గారు. ఎలిజబెత్తమ్మ గారి గర్భంలో ఉన్న యొక్క శిశువు అనగా బాప్తీసం ఇచ్చి యోహాను గారు మరియమ్మ గారు వచ్చి ఈ వచనం తెలపగానే గర్భంలో ఉన్న శిశువు గంతులు వేస్తున్నారు బాప్తీసం ఇచ్చి యోహాను గారు. మనందరం సువార్త ఎప్పుడు ప్రారంభించాం? పుట్టిన తర్వాత, పాపలను తెలుసుకున్న తర్వాత, యేసు ప్రభు వారు మన దేవుడిని అంగీకరించిన తర్వాత ప్రారంభించాం. బాప్తీసం ఇచ్చి యోహాను గారు గర్భం నుండే ప్రారంభించారు ఆయన యొక్క సువార్త పని. ఆయన త్రోవలు సరళం చేయడం, ఆయన యొక్క ఉనికిని తెలపడం అనేది బాప్తీసం ఇచ్చి యోహాను గారు గర్భం నుండే మొదలుపెట్టారు. ఆయన బాప్తీసం ఇచ్చి యోహాను గారి యొక్క పని తండ్రులు తట్టిన పిల్లలను, పిల్లల తట్టిన తండ్రులను, అనీతిమంతులను జ్ఞానులను ఈ విధంగా తిప్పడం, అనేకులను ప్రభు వైపు తిప్పడం ఆయన పని. బాప్తీసం ఇచ్చి యోహాను గారి పని అది. గర్భం నుండే పరిశుద్ధాత్మ నిండుకునే వాడు బాప్తీసం ఇచ్చి యోహాను గారు. ఆయన యొక్క ఉద్దేశం అనేకులను ప్రభు వైపుకి తిప్పడం. ఈ విధంగా బాప్తీసం ఇచ్చి యోహాను గారు చిన్నప్పుడే, అంటే వీళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో జకరియా కానీ ఎలిజబెత్ కానీ, ఈయనకి జన్మనిచ్చే టైంకే వాళ్ళు బాగా ముసలోళ్ళు అయిపోయారు. ఈ ముసలోళ్ళు అయిపోయిన తర్వాత ఈయన కాస్త పెరిగి అలా పెరుగుతున్న సమయంలో పనికి మాలిన హేరోదు ఏం చేయమన్నాడు అంటే, అదే టైంకి 6 నెలల తర్వాత మన యేసు ప్రభు గారు కూడా జన్మించారు కదా. 2 సంవత్సరాలకు సంబంధించి పిల్లలందరూ చంపేయమన్నప్పుడు వీళ్ళు ఆల్రెడీ వీరి పేరెంట్స్ లేరు, ఇంకా బంధువులు ఎవరో తీసుకెళ్లి అరణ్యంలో పెట్టారు. అరణ్యంలో పెట్టిన తర్వాత అక్కడ ఒంటి రోమాల్ని, తేనెని, మిడతల్ని ఈ విధంగా ఆహారం తీసుకున్నాడు. అంటే సివిలైజ్డ్ వరల్డ్కి కాస్త దూరంగా ఉన్నాడు, ఈ నాగరికత ప్రపంచానికి కాస్త దూరంగా ఉన్నాడు. ఎవరో? బాప్తీసం ఇచ్చి యోహాను గారు. ఈ విధంగా యేసు ప్రభు వారు ఎక్కడ రాబోతున్నారంటే ఆయన యొక్క పరిచర్య అనేది స్టార్ట్ చేయబోతున్నారు. దానికి 6 నెలల ముందే మారు మనసు పాప క్షమాపణ నిమిత్తం అనేకులను ప్రభు వైపు తిప్పుతూ ఆయన అందరికీ బాప్తిస్మాలు ఇస్తుంటారు. ఎవరు? బాప్తిసం ఇచ్చి యోహాను గారు. ఈ విధంగా యోహాను గారు అనేకులకి బాప్తిసం ఇస్తూ వస్తారు. యెరూషలేము వారికి, యూదా వారికి, యోర్దాను నది ప్రాంతం వారికి, వీరందరికీ బాప్తిసం ఇస్తూ వస్తూ ఉంటారు. అప్పుడు కొంతమంది వెళ్ళి అడుగుతారు యోహాను గారిని. ఎవరంటే వీళ్ళు పరిసయ్యులు, పరిసయ్యులకు సంబంధించిన లేవీలు, పరిసయ్యులకు సంబంధించిన లేవీలు వెళ్ళి, నీవు ప్రవక్తవా, నీవేమన్నా ఏలియావా, లేదా నువ్వు క్రీస్తువా అంటే, నేను ఆ మూడు కాదు, నేనైతే నేను మీకు నీళ్ళలో బాప్తీసం ఇస్తున్నాను, కానీ నా వెనక వచ్చేవాడు అగ్నితో బాప్తీసం ఇస్తాడు, నా వెనక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు, నా వెనక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు, ఆయన చెప్పులు మోయటానికి కూడా నేను పాత్రుని కాను. గర్భంలో మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొని బాప్తీసం ఇచ్చి యోహాను శాస్త్రుల కంటే, పరిసయ్యుల కంటే, సద్దూకయ్యుల కంటే బాప్తీసం ఇచ్చి యోహానికి మించినోడు లేడు, ఆయన కంటే గొప్పవాడు లేడు. అలాంటి బాప్తీసం ఇచ్చి యోహాను స్టేట్మెంట్ ఇస్తున్నాడు, నా వెనక వచ్చి వాని చెప్పులు మోయటానికి కూడా నేను పాత్రుని కాదు. ఎవరై ఉంటారు? యేసుక్రీస్తు దేవుడు కాదని దద్దమ్మలు ఉన్నారు. ఎవరై ఉంటారు? బాప్తీసం ఇచ్చి యోహాను స్టేట్మెంట్ ఇస్తున్నాడు, నా వెనక వచ్చి వాని చెప్పులు మోయటానికి కూడా నేను పాత్రుని కాదు అంటే ఎవరు? సృష్టిలోనికి వచ్చిన సృష్టికర్త ప్రభు యేసుక్రీస్తు వారు. ఆ ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క త్రోవలని మార్గాన్ని సిద్ధపరచడానికి వచ్చిన ఆయనే ఈ బాప్తీసం ఇచ్చి యోహాను. ఏలియా యొక్క ఆత్మతో నింపుకొనిన వాడే మలాకి గ్రంథం యొక్క ప్రవచన నెరవేర్పే ఈ బాప్తీసం ఇచ్చి యోహాను గారు. అద్భుతం బాప్తీసం ఇచ్చి యోహాను గారు. ప్రవక్తలు ప్రవచిస్తారు, అపోస్తులు వివరిస్తారు, బాప్తీసం ఇచ్చి యోహాను చూపిస్తాడు ఈయన ఆయన, ఇదిగో దేవుని గొర్రె పిల్ల, లోక పాపములను మోసుకొని పోయి దేవుని గొర్రె పిల్లని చూపించే ఏకైక వ్యక్తి బైబిల్ గ్రంథం మొత్తంలో బాప్తీసం ఇచ్చి యోహాను గారు. ప్రవక్తలు ప్రవచిస్తారు, అపోస్తులు శిలువ త్యాగాన్ని వివరిస్తారు, బాప్తీసం ఇచ్చి యోహాను చూపిస్తాడు. అది బాప్తీసం ఇచ్చి యోహానుకున్న గొప్పతనం. పుట్టినది మొదలుకొనే పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడు. యేసు ప్రభువారు ఏమంటారు బాప్తీసం ఇచ్చి యోహాను గురించి? స్త్రీలు కనిన వారిలో బాప్తీసం ఇచ్చి యోహాను కన్నా గొప్పవాడు ఎవడో లేడు. ఎవరు వదిలే స్టేట్మెంట్? ప్రభు యేసుక్రీస్తు వారే వదిలేరు. స్త్రీలు కనిన వారిలో బాప్తీసం ఇచ్చి యోహానుకి మించిన వాళ్ళు లేరు. అది ఆ స్టేటస్. అలాంటి ఆయనే తనను తాను తగ్గించుకున్నారు. ఎవరు? బాప్తీసం ఇచ్చి యోహాను గారు, నా వెనక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు, ఆయన చెప్పులు మేయటానికి కూడా నేను పాత్రను కాను అన్నాడు అంటే ఎవరై ఉంటారు? ఎవరై ఉంటారు? సృష్టికర్త, సృష్టిలోనికి వచ్చిన సృష్టికర్త, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, మన రక్షకుడు యేసు క్రీస్తు వారిని పరిచయం చేయడానికి వచ్చాడు బాప్తీసం ఇచ్చి యోహాను గారు. గబ్రియల్ దేవదూత ఏం చెప్తుంది? బాప్తీసం ఇచ్చి యోహాను గారికి కనుక పుడితే అనేకులు సంతోషపడతారు. అనేకులు అంటే అందరూ కాదు. ఎందుకు అనేకులు అంటే ఎవరైతే ధర్మశాస్త్రం అనే ఒక భారాన్ని మోయలేక తొట్టిల్ల పడుతున్నారో ఆ ధర్మశాస్త్రాన్ని సమాప్తి చేయగలిగేవాడు రాబోతున్నాడు, ఆ రాబోయే వాడిని చూపించేవాడు ఈయనే అని చూపించడానికి పుట్టబోతున్నాడు బాప్తీసం ఇచ్చి యోహాను గారు. అందుకు అనేకులు సంతోషపడతారు. ధర్మశాస్త్ర భారాన్ని మోయలేక తొట్టిల్ల పడుతున్న వారికి సంతోషం ఎందుకు? ఆ ధర్మశాస్త్రాన్ని సమాప్తి చేయగలవాడు రాబోతున్న వాడిని చూపించడానికి పుట్టబోతున్నాడు బాప్తీసం ఇచ్చి యోహాను. అందుకు అనేకులు సంతోషపడతారు. అనేకులు అంటే ఆ భారాన్ని మోయలేక ఉన్నవారు.
అందుకు అనేకులు సంతోషపడతారు. బాప్తీసం ఇచ్చి యోహాను గారి జీవితం ఎంత ధర్మం వైపు ఎలా నిలబడ్డారో తెలుసా? సత్యం వైపు బాప్తీసం ఇచ్చి యోహాను గారు హేరోదు తన అన్న భార్య ఫిలిపైన మళ్ళీ హేరోదియాని తీసుకొని పెళ్లి చేసుకున్నప్పుడు ఏం చేస్తారు? తప్పుది, లేవీయకాండం 18:16 ప్రకారం తప్పిది ఖండిస్తాడు. అప్పుడు ఏం చేస్తారు? తీసుకెళ్లి జైల్లో వేస్తారు. ఆ భార్య అయిన హేరోదియా ఈ యోహాన్ని ఏం చేస్తాడు? బాప్తిసం ఇచ్చి యోహాను గారిని చంపాలని వస్తుంది. కానీ ఈయన వెనకాడతాడు. ఎందుకు వెనకాడతాడు? శాస్త్రుల కంటే, పరిసయ్యుల కంటే, సద్దూకయ్యుల కంటే ఆ కాలంలో బాప్తీసం ఇచ్చి యోహాను నీతిమంతుడు, పరిశుద్ధుడు. బాప్తీసం ఇచ్చి యోహాను ఈయన చంపడానికి ఈ క్రూరమృగమైన హేరోదు చిన్న పిల్లల్ని చంపడానికి వెనకాల లేదు, 2 సంవత్సరాల పిల్లల మొత్తాన్ని లేపేయమన్నాడు. అలాంటి ఈ హేరోదే బాప్తీసం ఇచ్చి యోహాను గారిని చంపడానికి వెనకాడతాడు. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు కాబట్టి. ఎవరు? బాప్తీసం ఇచ్చి యోహాను గారు. ఈ హేరోదు జన్మదినం అప్పుడు వాళ్ళ కుమార్తె డ్యాన్స్ చేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి బాప్తీసం ఇచ్చి యోహాను తల తీసుకురామంటే బాప్తీసం ఇచ్చి యోహాను సరే కష్టమైనా సరే అప్పుడు ఆ రాజ్యాలకి వాళ్ళందరూ ఆ సంబంధించిన పెద్దలందరూ వచ్చి అక్కడ ఉన్నప్పుడు వాళ్ళందరి ముందు మాట తప్పడం కరెక్ట్ కాదని ఇచ్చాడు తప్ప హేరోదు కూడా చంపాలని లేదు. వాళ్ళందరి ముందు ఆ మాట తప్పకూడదు కాబట్టి హేరోదు బాప్తీసం ఇచ్చి యోహాను తల తీసి వేయించాడు. ఆ తల పల్లెలో తీసుకెళ్లి ఆమె దగ్గరికి తీసుకెళ్లారు. ఈ విధంగా బాప్తీసం ఇచ్చి యోహాను గారి జీవితం ముగిసింది. ఒక అద్భుతం బాప్తీసం ఇచ్చి యోహాను గారు, ఒక చిన్నపాటి అద్భుతం బాప్తీసం ఇచ్చి యోహాను గారు. ఎందుకు? సృష్టికర్తనే పరిచయం చేయడానికి వచ్చారు. ప్రవక్తలు ఏం చేశారు? ప్రవచించారు. అపోస్తలులు వివరించారు. బాప్తీసం ఇచ్చి యోహాను గారు చూపించారు. ఈ విధంగా ఆయన దేవుని యొక్క మార్గాన్ని సరళం చేయడానికి భూమి మీదకి వచ్చారు. ఈ నూతన సంవత్సరంలో మన జీవితాన్ని కూడా మనం సరళం చేసుకొని మనం దేవుని వైపు తిరుగుదాం. క్రీస్తును మన హృదయంలో చేర్చుకుందాం. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు శ్రేష్ఠ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మీ అందరికీ తోడైనుగాక.